హాయ్ అండి, ఇది గేట్ పక్కన ఉన్న గార్డెన్ అనమాట చిన్నగా. ఇందులో అయితే కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి దొడ్డు మల్లె అండి. పైన ఉన్న దానికన్నా ఇంకొంచెం పెద్ద సైజులో అయితే ఫ్లవర్స్ అయితే కాస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ఒక్క ఫ్లవర్తోనే చాలా బాగా స్మెల్ అయితే ఉంటుంది. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ ఇంకా ముదిరిపోయిన ఆకులు అనేది తెంపేస్తాను. ఇంకా లోపలైతే కరివేపాకు చెట్టు, కొన్ని బీర గింజలు అయితే పెట్టాను, అవి అయితే మొలకలు వస్తున్నాయి. గన్నేరు మొక్క, తమలపాకు చెట్టు, మందార చెట్టు, ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయితే చూపించేస్తున్నాను మీకు. ఇంకా ఇది వచ్చేసి కింద గార్డెన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కొన్ని అయితే హార్వెస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. దొండ చెట్టుకైతే పూత అయితే బాగానే వస్తుంది. చాలా వరకు ఇప్పటికి నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నా, అవి వస్తూనే ఉన్నాయి. కానీ చూడండి చాలా లావుదన్నమాట ఇది, కానీ బాగా అయితే వస్తున్నాయండి. ఇలా పందిరి ఉంది కదా, ఇంకా పందిరి పైన ఉండిపోతున్నాయి, ఆకుల మధ్యలో ఉండిపోతున్నాయి, అసలుకి కనిపించట్లేదు. ఇంకా పైన ఎక్కుతుంటేనేమో కనిపిస్తున్నాయి, ఇంటి పైకి వెళ్తే కనపడుతున్నాయి మనకి, కిందికి వచ్చేసరికి అవి కనిపించట్లేదు. ఇంకా వాటిని అలా అనేసి తెంపేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే చూడండి బెండ మొక్కలు అయితే పూత కూడా వచ్చేసింది. కొన్ని రెండు మూడు బెండకాయలు అయితే కాసాయి. ఇంకా అలానే వదిలేస్తూ ఉంటే అవి ముదిరిపోతాయని చెప్పేసి వాటిని అయితే తెంపుతున్నాను. సాంబార్లోకైనా వస్తాయి కదా అనేసి అవైతే తెంపేస్తున్నాను. ఎప్పటికప్పుడు అవి వచ్చేసినాక వచ్చేస్తున్నప్పుడల్లా తెంపేస్తున్నాను. ఇంకా ప్రతిదానికి ఒక్కొక్క దానికి నేనైతే వీడియో తీయట్లేదు. ఇలా వాటర్ వేసేటప్పుడు ఒక్కొక్కటి అక్కడక్కడ కనపడితే వాటిని అయితే తెంపేస్తాను. చూడండి ఇప్పుడైతే కొన్ని రెండు మూడు బెండకాయలు ఉన్నాయి. ఇంకా దొండకాయలు ఇవి తెంపేటప్పుడు ఇంకా వీడియో అయితే తీసి మీకు చూపిస్తున్నాను. చాలా వరకు అయితే పూత అయితే ఉందండి, అన్ని మొక్కలకి మొగ్గలు అయితే వచ్చేసాయి. చూడండి చిన్న చిన్న బెండకాయలు బాగానే వచ్చాయి అన్నమాట. ఈసారి ఒక టెన్ దాకా ఉన్నాయండి ఇక్కడ బెండ మొక్కలు. పక్కన అక్కడక్కడ కొన్ని వంక మొక్కలు కూడా ఉన్నాయి. చూడండి ఇది వచ్చేసి కొంచెం ముదిరిపోయింది, ఇందులో సీడ్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. అందుకని ఇంకా ఎప్పుడు అప్పుడు చూసినప్పుడు చిన్నగా ఉన్నప్పుడే తెంపేస్తున్నాను, లేకపోతే ఇలా వదిలేస్తూ ఉంటే ఇలా విత్తనాలు అయిపోతున్నాయి, అందుకే తెంపేస్తాను. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చుక్క కూర కూడా ఉంది. చూడండి చాలా పెద్దగా అయిపోయింది, ఒక మొక్కకి ఇంత పెద్దగా అయితే అయిపోయింది. ఇంకా వీటిని కట్ చేస్తున్నారు. ఇంకా వీ ఈ చుక్కకూరతో పప్పు చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది చుక్కకూర. చూడండి, ఇంకా ఇలా ఒక్కొక్కటి తెంపలేక కొంచెం కాడలతో తెంపేస్తే మళ్ళీ కొత్తగా అయితే కొమ్మలు వస్తాయి అనేసి ఇలా అయితే కట్ చేస్తున్నాను. చుక్కకూర ఇంకొక మొక్క అక్కడ కూడా ఉండే, ఇంకా అది కొంచెం ఎండిపోయినట్టు అయిపోతే అది తెంపేశాను. ఈ ఒక్క మొక్కనే ఉందన్నమాట. కానీ చాలా బాగా అయితే వస్తాయండి ఆకుకూరలు. ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా ఈ టైంలో అయితే మనము ఏదైనా నారు పోసుకోవడం కానీ, మొక్కలు తీగజాతి మొక్కలు కానీ ఏవైనా ఇప్పుడైతే పెట్టుకుంటే మనకి జూన్ ఫస్ట్ వీక్ వరకే మొలకైతే వస్తూ ఉంటాయి. ఇంకా అప్పటికి కొన్ని వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి చాలా వరకు అయితే మొక్కలు అయితే మంచిగా గ్రీన్ కలర్లో అయితే వస్తున్నాయి. పూ కాయలు కూడా చాలా బాగా అయితే ఉన్నాయండి. ఈ ఒక్క వర్షం రెండు వర్షాలకైతే మంచిగా అనిపిస్తున్నాయి మొక్కలకైతే. మనము ఇచ్చే వాటర్ కన్నా వర్షం వాటర్కి అయితే చాలా వరకు అయితే మొక్కలు చాలా హెల్దీగా కూడా ఉంటాయి. మంచిగా మనము కాపు కూడా తీసుకోవచ్చు ఆ వర్షం వాటర్కి. ఇంకా ఇప్పుడు చాలా వరకు అయితే వచ్చింది కాబట్టి నేను ఈ కొయ్యగూరనైతే అమ్మ వాళ్ళకి కొంచెము, అత్తయ్య వాళ్ళకి కూడా కొంచెం అయితే ఇచ్చేస్తాను నేను. ఇది వచ్చేసి బీరకాయ చెట్టు అండి, ఇక్కడ ఉంది చూడండి. బీరకాయ విత్తనాలు వేశాను, వచ్చేసాయి అన్నమాట. వర్షానికి ఇంకా హైట్ అయితే అయిపోతున్నాయి. ఇది వచ్చేసి సోరతీగ, ఎప్పుడో పెప్పుడు వర్షం వాటర్కి మంచిగా అయితే గ్రోత్ అవుతుంది. అది కూడా బీర చెట్టు కూడా చాలా రోజులు అయింది పెట్టి, అసలు గ్రోత్ అవ్వలేదు. ఎప్పుడైతే వర్షాల నీళ్ళు పడ్డాయో మంచిగా అయితే గ్రోత్ అయితే అవుతున్నాయి అన్నమాట. చూడండి, ఇంకా తీగలు అయితే వస్తున్నాయి. ఇంకా కొన్ని రోజులు అయితే తీగ అయితే పెద్దగా అవుతాయి అవుతాయి. ఇక్కడ కూడా ఇంకొక సొరకాయ తీగ అయితే వస్తుంది. ఇది కూడా నేను ఎప్పుడో పెట్టాను, కానీ ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఇంకా దీన్ని ఇట్లా five G three G cutting అయితే చేస్తూ ఉంటే మనకైతే బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. ఒక రెండు ఇంచులు అట్లా మూడు ఇంచులు పోయాక పైన టిప్ అయితే కట్ చేస్తూ ఉండాలి. అలా ఒక ఫైవ్ టైమ్స్ అలా కట్ చేస్తూ ఉంటే దాన్ని ఫైవ్ జీ అంటారండి. ఇది వచ్చేసి పైన టెర్రస్ పైన చూడండి, ఇది నేతి బీరకాయ. నేను గార్డెన్లో అయితే ఫస్ట్ టైం అయితే పండించుకుంటున్నాను. ఇంతవరకు నేను నార్మల్గా బీరకాయలు అయితే పండించాను. ఇది వచ్చేసి చూడండి, ఇలా ఫ్లవర్ ఉండి ఉంటే అది మేల్ ఫ్లవర్. ఇలా కాయ వచ్చేసి ఇలా పైన అట్లా పువ్వులాగా వస్తుంది కదండి, దాన్ని ఫీమేల్ ఫ్లవర్ అంటారు. అంటే అలా వస్తేనే కాయ వచ్చి పువ్వు వస్తేనే మనకైతే అప్పుడు మనకి ఆ పిందె కాస్త కాయగా అయితే వస్తాయన్నమాట.
అసలు ఇలాంటి తీగజాతి మొక్కలు ప్రకృతి ద్వారానే పాలినేషన్ అయితే జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడైతే మన గార్డెన్లో ఈగలు, మళ్ళా హనీ బీస్ ఇలాంటి చీమలు ఇలాంటివి ఉండట్లేదు, సరిగ్గా రావట్లేదు. ఇలా హనీ బీస్ వచ్చినప్పుడు ఇవి అయితే ఇలా ఇందులో మేల్ ఫ్లవర్స్లో ఉన్న పౌడరు వాటి కాలికి తగిలి ఫీమేల్ ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఉన్న పౌడర్ వాటికి అంటుకుంటుంది.
బీరకాయ.
బీరకాయ, సోరకాయ, ఇంకా కాకరకాయ ఇలా అన్ని మొక్కలకైతే మనం ఇలా పాలినేషన్ చేయడం వల్ల ప్రతి పింద కాయగా అయితే మారుతుందండి. ఇలా తీగజాతి మొక్కల్లో కంపల్సరీ ఇలానే చేస్తే పాలినేషన్ కంపల్సరీ కాయలు అయితే బాగా వస్తాయి. ఒక్కొక్కసారి అవంతట అవే అయిపోతాయి. గార్డెన్లో ఏమైనా హనీ బీస్ వచ్చినప్పుడు అవి కంపల్సరీగా అయితే కాయగా అయితే మారుతాయి. ఈ ఫీమేల్ ఫ్లవర్ని పైన ఈ మేల్ ఫ్లవర్ తోటి చూడండి ఇలా రెక్కలని ఇలా పైకి అంటున్నాను. మేల్ ఫ్లవర్ని తీసుకొని ఇలా వెనక్కి అనేసి ఈ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పార్ట్తో ఇక్కడ కాయ వచ్చి పువ్వు వచ్చింది చూడండి, అది ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఈ ఫీమేల్ ఫ్లవర్ పైన మనం ఇలా టూ త్రీ టైమ్స్ రబ్ చేస్తూ ఉండాలి. ఇలా టూ త్రీ టైమ్స్ రబ్ చేస్తుంటే దానిపైన ఉన్న పొడి కాస్త ఈ ఫ్లవర్ పైన పడుతుంది. ఇలా పడినప్పుడు అది పాలినేషన్ జరిగి మనకైతే కాయగా అయితే మారుతుందన్నమాట. దీన్ని అండి పాలినేషన్ అంటారు. కంపల్సరీ మన తీగజాతి మొక్కలకి పాలినేషన్ అయితే ఇలా అయితే కాయలు అయితే వస్తాయండి. చూడండి ఇక్కడైతే లాంగ్ బీన్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా వరకు వచ్చాయి. ఇందాక నేను చేసిన పాలినేషన్ వీడియో కూడా ముందు చేశాను. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ వీడియో అయితే చాలా వ్యూస్ అయితే వచ్చాయి. ఒకసారి మీకు ఇది అర్థం కాకపోతే అది ఒకసారి అయితే చూడండి. బీరకాయ చేశానన్నమాట. ఇది వచ్చేసి చూడండి లాంగ్ బీనీస్ చాలా వరకు వచ్చాయి. ఇంకా ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇవి ప్రతి కుండీలో ఒక రెండు మూడు నాలుగు అలా పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడిప్పుడే ఇవి కూడా పూత వచ్చేసి కాయలు అయితే వస్తున్నాయి. వీటికైతే చేయాల్సిన అవసరం లేదు, ఇది ప్రకృతి ద్వారానే జరిగిపోతుంది. ఇవి చూడండి ఎండిపోయాయి. ఇంకా ఇవి కూడా తీసి పక్కనైతే పెడితే మనకి నెక్స్ట్ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా వర్షాకాలం కూడా వస్తుంది కదా, మనం ఇంకా మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. అన్నీ ఒకే దగ్గర అయిపోయేసరికి కానీ కనిపించట్లేదు అనమాట. చూడండి పైన కింద అయితే హార్వెస్ట్ చేశాను. ఇదైతే ఈరోజు హార్వెస్ట్ లాంగ్ బీనీస్, బెండకాయ, దొండకాయ కూడా చిన్నది కూడా చేశానండి. ఇవి పెద్ద సైజు దొండకాయలు, రెండు సైజులు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి సుక్కకూర, ఇది కూడా వచ్చేసింది ప్లేట్ నిండా. ఇదే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.